Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈరోజు టేస్టీగా చేపల పులుసు ఎలా చేయాలో చెప్తాను. దానికి కావాల్సిన పదార్థాలు ముందుగా ఇవి నామాల గులివిందలు అంటారండి. వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. చింతపండు మీ పులుపుకి తగ్గట్టుగా వేసుకోండి. వంకాయ ముక్కలు, నేను చేపల పులుసులో వంకాయలు ఇష్టం అండి నాకు, అందుకే వంకాయలు వేస్తున్నాను. బెండకాయలు కూడా వేసుకోవచ్చు. తగినంత ఉప్పు, కొత్తిమీర, ఉల్లిపాయలు ఇలా చిన్న గుండగా కట్ చేసుకోవాలి. ఒక 5 పచ్చిమిర్చి, టమాటా, కారం, పసుపు, మెంతులు. కళాయి పెట్టానండి. కళాయిలో ఆయిల్ వేసాను. ఆయిల్ మరిగిన తర్వాత ముందు కొంచెం మెంతులు వేసుకోవాలి. ఏ పులుసుల్లోకైనా మీరు మెంతులు కొంచెం స్టార్టింగ్లో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకో మెంతులు కొంచెం వేగుతున్నాయండి. మెంతులు 2 నిమిషం అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకున్నాం. కొంచెం బాగా వేగాలండి. మన ఉల్లిపాయలు వేగుతున్నాయి, కొంచెం ఎర్రగా వేగితే బాగుంటుంది. చేపల పులుసు అప్పటికప్పుడు తినే కంట ముందు రోజు చేసుకొని మరుసటి రోజుకైతే చాలా బాగుంటుంది. అంటే ఉల్లిపాయలు ఇలా వేగితే సరిపోద్ది. తర్వాత ఇందులో కట్ చేసిన టమాటాలు వేసుకుందాం. టమాటాలు వేసిన వెంటనే కూరకు తగిన సాల్ట్ వేసుకుంటే టమాటాలు బేగా మగ్గిపోతాయి. ఈ టమాటా ఆయిల్లో బాగా అసలు టమాటా కనిపించకూడదు, పచ్చడిలో అయిపోవాలి. చూడండి, టమాటా మెత్తగా అయిపోయింది. ఇంకొంచెం ముక్కలు ఉన్నాయి. చూడండి, టమాటా బాగా మగ్గిపోయింది. ఎక్కడ టమాటా ముక్కలు లేవు. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న వంకాయలు వేసుకోవాలి. ఇవి కొద్దిసేపు ఫ్రై అవ్వాలి. వంకాయ 2 నిమిషాలు మగ్గినంత వరకు ఉంచాలి.
ఓహో, చూడండి, కొంచెం మగ్గిపోయి ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. కూరకు తగినంత పసుపు, కారం, కొంచెం కొత్తిమీర, కొంచెం లాస్ట్లో వేసుకుందాం దించే ముందు. కారం పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, కారం పచ్చిమిర్చి బాగా వేగాయి. ఇప్పుడు చింతపండు మీకు ఎంత కావాలో అంత. పులుపు ఎక్కువ తినేవాళ్ళు అయితే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు అయితే తక్కువ వేసుకోండి. పులుసు బాగా మరుగుతుందండి. ఇప్పుడు మనం క్లీన్ చేసిన చేపలు వేసుకుందాం. ఈ చేపలు వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు మరిగితే సరిపోద్ది, ఎక్కువసేపు మరగకూడదు. ఎక్కువ గరిటె ఎక్కువ కలపకూడదు. చూడండి, చేపలు వేసాను కదా, ఇప్పుడు గరిటె పెట్టకూడదు, ఇలా కలుపుకోవాలి. మీకు సాల్ట్ తక్కువైతే సాల్ట్ వేసుకోండి. ఇంకొక 2 నిమిషాలు ఉంటే ఆపేయచ్చు. చేపల పులుసు రెడీ అయిపోయిందండి. స్టవ్ కట్టేసి కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు ఈ చేపల పులుసు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తా. ఇది వేడిగా కంటే చల్లగా అయితే రాత్రికి తింటే చాలా బాగుంటుంది. కాలిపోతుంది. చాలా బాగుంది.
ఇంకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను.